మనం అందరం గుడికి వెళ్తాం, భగవంతుడి ముందు కూర్చొని చేతులు జోడిస్తాం, కావలసింది కోరుకుంటాం. ఎప్పుడైనా ఆలోచించారా దేవుడికి ఏమనిపించుంటుందో? నా భక్తులు నా దగ్గరకొచ్చేది కోరికలు నెరవేర్చుకోవడానికి కానీ నన్ను కలవడానికి కాదు అని. అందరూ గుడికి వెళ్తారు, తమ తమ కోరికలని దేవుడి ముందు పెడతారు. ఒకవేళ వారి కోరికలు నెరవేరకపోతే నిరాశ చెందుతారు. కనుక ఇకపై ఎప్పుడు గుడికి వెళ్ళినా మీరు భగవంతుడి ముందు కూర్చోండి, నమస్కరించండి, ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు దేవా, మీరు నాకు ఏదైతే ఇచ్చారో దానితో నేను సంతుష్టుడనయ్యాను అని. నాకు మీ మార్గదర్శనం చాలు. నేను చేస్తున్న కర్మల ద్వారా నాకు లభించే కర్మఫలంలోనే నేను కోరుకున్నవన్నీ లభించేలా చేయండి అని కోరుకుంటే, ఒకవేళ కోరుకోవటానికి మాత్రమే గుడికి వెళ్తే మీరు ఆ దేవుడు ముందు ఎంతో చిన్నవారైపోతారు. అలా కాకుండా మీ పనిని మీరు చేసి దైవానికి కృతజ్ఞతలు చెప్పడానికి వెళ్తే మీరు నిజమైన దైవాన్ని చూడగలుగుతారు. రాధాకృష్ణ.